Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. వికసిత్ భారత్ జీ రామ్జీ బిల్లు 2025కు, సుస్థిర అణు విద్యుత్ శాంతి బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలియజేశారు. మహారాష్ట, అరుణాచల్ ప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. ఉత్తర భారతదేశంలో దట్టమైన పొగమంచు అలుముకోవడంతో అనేక చోట్ల విమాన సేవలకు అంతరాయం కలుగుతున్నట్లు విమానాశ్రయాల ప్రాధికార సంస్థ ఒక సూచన జారీ చేసింది. భారత మహిళా క్రికెట్ జట్టు శ్రీలంకతో జరుగుతున్న 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో మొదటి మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. సుస్థిర అణు విద్యుత్ శాంతి బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలియజేశారు. భారత్ పరివర్తనకు సుస్థిర అణు ఇంధన సేకరణ వినియోగ బిల్లు శాంతి బిల్లు 2025ను పార్లమెంట్ ఇటీవల ముగిసిన శీతాకాల సమావేశాల్లో ఆమోదించింది. పౌర అణు ఇంధనానికి సంబంధించిన అన్ని బిల్లులను విలీనం చేసిన ఈ బిల్లు ఆ రంగంలోకి ప్రైవేట్ సంస్థలకు ప్రవేశం కూడా కల్పిస్తుంది. గతంలో అమల్లో ఉన్న అటామిక్ ఎనర్జీ యాక్ట్ 1962, civil liability for nuclear damage act 2010 పౌర అణు ఇంధన రంగంలో అభివృద్దికి ఆటంకాలుగా ఉన్న కారణంగా శాంతి బిల్లు ఆ చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో అమల్లోకి వచ్చింది. అణు విద్యుత్ కర్మాగారాలను ప్రభుత్వం నుండి లైసెన్స్ పొంది నిర్మించి నిర్వహించేందుకు ప్రైవేట్ సంస్థలకు, సంయుక్త పథకాలకు ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. గ్రామీణ ఉపాధి కల్పనలో గణనీయమైన మార్పులు ప్రతిపాదించిన వికసిత్ భారత్ ఉపాధి ఆజీవికా గ్యారంటీ మిషన్ గ్రామీణ్ బిల్లు 2025కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. ఇటీవల పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించిన ఈ బిల్లును ప్రస్తుతం హైదరాబాద్ శీతాకాలం విడిదిలో ఉన్న రాష్ట్రపతి ఆమోదించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఆర్థిక సంవత్సరంలో తప్పనిసరిగా వేతనంతో 125 రోజుల పని దినాల్లో ఉపాధి కల్పించాలని ఈ చట్టం ప్రతిపాదించింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల సాధికారతకు సంతృప్త స్థాయిలో సేవలను అందించడం ద్వారా గ్రామీణ భారతాన్ని మరింత పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త చట్టాన్ని రూపొందించింది.
వికసిత్ భారత్ జీరామ్జీ బిల్లు మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకంలో తదుపరి అడుగని, అభివృద్దికి పేదలకు అనుకూలమైన బిల్లని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. సోషల్ మీడియా వేదికలపై పంచుకున్న ఒక వీడియో సందేశంలో ఆయన ఈ విషయం తెలియజేశారు.
विकसित भारत जी राम जी योजना मनरेगा के आगे का कदम है। मजदूर भाइयों, 100 दिन की नहीं, अब 125 दिन काम की गारंटी है, कानूनी गारंटी। और काम नहीं तो बेरोजगारी भत्ते के प्रावधान को और सशक्त बनाया गया है। मजदूरी अगर देर से मिली तो अतिरिक्त राशि देने का प्रावधान है।
న్యూఢిల్లీలో కార్యక్రమంలో మాట్లాడుతూ వ్యవసాయ మంత్రి నకిలీ ఎరువులు, పురుగుల మందులకు సంబంధించి పార్లమెంట్ తదుపరి సమావేశంలో మరొక బిల్లు ప్రవేశపెడతామని కూడా చెప్పారు. అస్సాంలోని దిబ్రూగఢ్ జిల్లాలోని నామ్రూప్లో 10,601 కోట్ల రూపాయలు ఖర్చయ్యే ఎరువుల కర్మాగారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న శంకుస్థాపన చేశారు. ఆ ప్రాంతంలో ఎరువుల ఉత్పత్తిని బలోపేతం చేసి వ్యవసాయ పెరుగుదలకు తోడ్పడేందుకు ఈ కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు. వార్షికంగా కర్మాగారం ద్వారా 12,70,000 మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి జరుగుతుంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి అస్సోంలో ఎరువుల అవసరాలు తీర్చడంతో పాటు ఈ కర్మాగారం పొరుగు రాష్ట్రాలకు కూడా యూరియా సరఫరా చేస్తుందని, ఎరువుల దిగుమతిపై ఆధారం తగ్గించి ఉపాధి అవకాశాలను ఉత్పన్నం చేస్తుందని పేర్కొన్నారు.
विकसित भारत के निर्माण में देश के किसानों की, यहां के अन्नदाताओं की बहुत बड़ी भूमिका है। इसलिए हमारी सरकार किसानों के हितों को सर्वोपरि रखते हुए दिन रात काम कर रही है। यहां आप सभी को किसान हितैषी योजनाओं का लाभ दिया जा रहा है। कृषि कल्याण की योजनाओं के बीच ये भी जरूरी है।
ఆ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్దికి దోహదం చేస్తుందని కూడా ప్రధానమంత్రి చెప్పారు. పాత కర్మాగారాల్లో సాంకేతిక పరిజ్ఞానం కాలం చెల్లిపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వాలు గతంలో ఎటువంటి శ్రద్ద పెట్టలేదని, నామ్రూప్లో దీనివల్ల అనేక కర్మాగారాలు మూతపడ్డాయని, కాంగ్రెస్ ఈ సమస్యకి ఏనాడు పరిష్కారం కనుగొనలేదని ప్రధానమంత్రి విమర్శించారు. అస్సాంలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వల్ల కాంగ్రెస్ పార్టీ సృష్టించిన సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తోందని మోదీ చెప్పారు. 2014లో 225 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రం దేశవ్యాప్తంగా ఉత్పత్తి అవుతుండగా గత 10-11 సంవత్సరాల్లో చేసిన కృషి మూలంగా ఈ మొత్తం 306 లక్షల మెట్రిక్ టన్నులకు పెరిగిందని మోదీ తెలియజేశారు. అంతకుముందు ప్రధానమంత్రి నిన్న గౌహతిలోని పశ్చిమ బోర్గాం స్వాహిద్ స్మారక క్షేత్రాన్ని సందర్శించి అస్సాం ఉద్యమంలో అమరవీరులకు నివాళులర్పించారు. అస్సాంలో పరీక్షా పే చర్చ కార్యక్రమంలో భాగంగా 25 మంది ప్రతిభావంతులైన విద్యార్థులతో కూడా ఆయన ముచ్చటించారు. బ్రహ్మపుత్ర నదిపై విహారయాత్రలో విద్యార్థులతో పరీక్షా పే చర్చ కార్యక్రమం జరగడం విశేషం. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYD follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
అరుణాచల్ ప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార బీజేపీ ఘన విజయం సాధించింది. జిల్లా పరిషత్లు, గ్రామ పంచాయతీల్లో అత్యధిక మెజారిటీ సాధించింది. ఈ నెల 15వ తేదీన అరుణాచల్ ప్రదేశ్లో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగాయి. ఈటానగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని 20 వార్డుల్లో 14 వార్డులను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ప్రతిపక్ష కాంగ్రెస్కు ఈటానగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా లభించలేదు. రాష్ట ఎన్నికల కమిషన్ నిన్న రాత్రి ప్రకటించిన తుది ఫలితాల ప్రకారం 245 జిల్లా పరిషత్ స్థానాల్లో 170 స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. వాటిలో 59 స్థానాల్లో పోటీ లేకుండానే బీజేపీ విజయం సాధించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అరుణాచల్ ప్రదేశ్ ప్రజలకు స్థానిక సంస్థల్లో బీజేపీని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. మహారాష్టలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ, శివసేన, ఎన్సీపీకి చెందిన మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. 288 మున్సిపల్ కౌన్సిళ్లు, నగర పంచాయతీల్లో 207 స్థానాలను మహాయుతి కూటమి గెలుచుకుంది. భారతీయ జనతా పార్టీ, శివసేన, ఎన్సీపీ కూటమి ప్రతిపక్షానికి చెందిన మహావికాస్ అఘాడీని 44 స్థానాలకే పరిమితం చేసింది. ఉత్తర భారతదేశంలో దట్టమైన పొగమంచు అలుముకోవడంతో అనేక చోట్ల విమాన సేవలకు అంతరాయం కలుగుతున్నట్లు విమానాశ్రయాల ప్రాధికార సంస్థ ఒక సూచన జారీ చేసింది. అనేక చోట్ల విమాన సేవలు రద్దవుతున్నాయని, ఆలస్యంగా నడుస్తున్నాయని భారత విమానాశ్రయాల ప్రాధికార సంస్థ హెచ్చరించింది. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, చండీగఢ్, బీహార్, జార్ఖండ్లో రేపటి వరకు దట్టమైన పొగమంచు ఉంటుందని కూడా వాతావరణ శాఖ తెలియజేసింది. ఇదిలా ఉండగా తెలంగాణలో 11 జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఈరోజు కోల్డ్ వేవ్ హెచ్చరిక జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఈరోజు అక్కడక్కడా తీవ్రమైన చలి నెలకొంటుందని, ఉదయం పూట దట్టమైన పొగమంచు అలుముకునే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈరోజు జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా వార్షికంగా జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా శాస్త్రీయ ప్రగతిలోనూ దైనందిన జీవితంలోనూ గణిత శాస్త్రానికి గల ప్రాముఖ్యత గురించి తెలియచెప్పేందుకు విద్యా సంస్థలు, పరిశోధనా సంస్థలు, విద్యా వేదికల్లో జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లో చారిత్రాత్మక మండావి మార్కెట్లో నిన్న జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో వందలాది దుకాణాలు దగ్ధమయ్యాయి. 7 లక్షల అమెరికా డాలర్ల మేరకు ఈ అగ్ని ప్రమాదంలో నష్టం జరిగినట్లు అంచనా వేస్తున్నారు. నిన్న తెల్లవారుజామున మండావి మార్కెట్లో మంటలు వ్యాపించినట్లు ఆఫ్ఘన్ వార్తా సంస్థలు ధృవీకరించాయి. అయితే ప్రాణనష్టం జరిగినట్లు మాత్రం వార్తలందలేదు.
భారత శ్రీలంక జట్ల మధ్య జరగనున్న 5 మ్యాచ్ల టీ20 అంతర్జాతీయ క్రికెట్ సిరీస్లో నిన్న రాత్రి విశాఖపట్నంలో జరిగిన మొదటి మ్యాచ్లో భారత్ శ్రీలంకను 8 వికెట్ల తేడాతో ఓడించింది. 5 మ్యాచ్ల సిరీస్లో 1-0 ఆధిక్యంలో నిలిచింది. శ్రీలంక నిర్దేశించిన 122 పరుగుల విజయ లక్ష్యాన్ని భారత్ 14.4 ఓవర్లలోనే ఛేదించింది. విశేషాలు మరొకసారి. వికసిత్ భారత్ జీ రామ్జీ బిల్లు 2025కు, సుస్థిర అణు విద్యుత్ శాంతి బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలియజేశారు. మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. ఉత్తర భారతదేశంలో దట్టమైన పొగమంచు అలుముకోవడంతో అనేక చోట్ల విమాన సేవలకు అంతరాయం కలుగుతున్నట్లు విమానాశ్రయాల ప్రాధికార సంస్థ సూచన జారీ చేసింది. శ్రీలంకతో జరిగిన మొదటి టీ20 మ్యాచ్లో భారత జట్టు 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.